Karnataka CM సిద్ధరామయ్యకు ఊరట లభించింది. ముడా కేసు సీబీఐకి బదిలీ చేయాలన్న పిటిషన్ కొట్టివేసింది karnataka హైకోర్టు. కాగా లోకాయుక్త ముడా స్కామ్లో పోలీసులు సక్రమంగా దర్యాప్తు చేయలేదని, కాబట్టి ఈ కేసును సీబీఐకి అప్పగించాలని స్నేహమయి కృష్ణ పిటిషన్ దాఖలు చేశారు. కేసు ఇరుపక్షాల వాదనలు విన్న చీఫ్ జస్టిస్ ఎం నాగవన్న ప్రసాద్ గత నెల 28న తీర్పు రిజర్వ్ చేసింది. విచారణ సందర్భంగా పిటిషన్ వేసిన వ్యక్తికి దర్యాప్తు సంస్థను ఎంపిక చేసే హక్కు లేదని ధర్మాసనం పేర్కొంది. అయితే పిటిషనర్ తరపు న్యాయవాది రాజకీయ ఒత్తిడితో దర్యాప్తు పక్కదారి పట్టవచ్చునని ఆరోపించారు. నిజానిజాలు వెలుగులోనికి రావాలంటే సీబీఐ దర్యాప్తు అనివార్యమని కోరారు. మరోవైపు సీఎం తరపు న్యాయవాది కపిల్ సిబాల్ అన్ని కేసులను సీబీఐకి అప్పగించాలనడం సరికాదని కోర్టుకు తెలిపారు. ఇలా అయితే లోకాయుక్త పనిచేయడం ఎందుకని వాదనలు వినిపించారు. లోకాయుక్త పోలీసులు రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటారని అంటున్నారని, సీబీఐ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉందని గుర్తు చేశారు. ప్రస్తుతం ఉన్న సీబీఐ స్వతంత్ర దర్యాప్తు సంస్థ కాదని తెలిపారు. లోకాయుక్త దర్యాప్తు స్వతంత్రంగా ఉంటుందని కపిల్ సిబాల్ వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు ముడా కేసును సీబీఐకి బదిలీ చేయాలన్న పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పును వెలువరించింది.